ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం. కశ్యపుణ్ణి గరుత్మంతుడు నిన్ను అడుగున్నాడు, నానా నేను ఏం తింటే ఆకలి దప్పులు లేకుండా ఉంటాను అన్నది అడుగుతూ ఈ అమృతాన్ని తీసుకురావాలన్నాడు కదా, దాన్ని ఎలా తేవాలి ఏంటని అడుగుతున్నప్పుడు కశ్యపుడు చెప్తున్నాడు, కుమార, మహాపుణ్యదాయకమై దేవలోకంలో కూడా ప్రసిద్ధి చెందిన సరస్సు ఇది. ఆ సరోవరంలో ఒక ఏనుగు తాబేలు నిరంతరం దెబ్బలాడుకుంటున్నాయి. పూర్వజన్మలో ఆ రెండింటి గల వైరమే ఆ దెబ్బలాటకు కారణం. ఆ కథను నీకు పూర్తిగా చెబుతాను, వాటి పరిణామాలను కూడా నీకు తెలియజేస్తాను, విను. పూర్వం విభావనుడనే మహర్షి ఉండేవాడు. అతడు కోపి. అతని తమ్ముడు సుప్రతీకుడు మహాతపస్వి. సుప్రతీకునికి అన్నగారి యొక్క ధనాన్ని తన ధనాన్ని కలిపి ఉంచడం ఇష్టం లేదు. సుప్రతీకుడు అన్నగారిని నిరంతరం తన భాగాన్ని పంచి వేయవలసిందిగా కోరేవాడు. అప్పుడు విభావసుడు తమ్ముడితో ఇలా అన్నాడు, తమ్ముడా, అనేకులు ధన వ్యామోహంతో విభాగాన్ని కోరుకుంటారు. ఆ విధంగా విడిపోయిన తర్వాత ధనాకాంక్షతో విరోధులే దెబ్బలాడుకుంటారు. మిత్రులుగా కనిపించే శత్రువులు ఐకమత్యంతో ఉన్న కుటుంబంలోని వారికి స్పర్ధలు పెట్టి విభజించుకోమంటారు. వేరు పడిపోయారని తెలిస్తే కొంతమంది మన భేదాలను ఆసరాగా చేసుకుని మరింత బాధిస్తారు. భిన్నమైపోయిన వారికి త్వరలోనే నాశనం కలుగుతుంది. కలిసి ఉంటే కలసుఖమంటారే, అలా విడిపోతే ఇబ్బందులు బాబు అంటున్నాడు. కాబట్టి అన్నదమ్ములు పంచుకోవటం మంచిది కాదు. ఇది గురుశాస్త్రానికి విరుద్ధం కూడా. అంతేకాక వారు ఒకరినొకరు నమ్మరు. తమ్ముడా సుప్రతీక, ఈ విధంగా ఐక్యంగా ఉండకుండా నీ ధనాన్ని పంచాలని నువ్వు కోరుకుంటున్నావు కావున నీకు తరువాత జన్మలో ఏనుగువై జన్మింతువు కాక అంటాడు. ఈ విధంగా శపింపబడినటువంటి సుప్రతీకుడు అన్నగారికి కూడా తరువాత జన్మలో తాబేలుగా జన్మింతువు కాక అని ప్రతిశాపమిచ్చాడు. ఈ విధంగా ధనం కోసం సుప్రతీక విభావసులు ఇద్దరు ఒకరినొకరు మూర్ఖత్వం శపించుకుని గజ కచ్చపాలుగా, గజమంటే ఏనుగు, కచ్చప అంటేనేమో తాబేలు జన్మించారు. కోపం అనే దోషంతో ఆ ఇద్దరు జంతువులుగా జన్మించారు. పెద్ద పెద్ద గజ కచ్చపాలుగా పుట్టిన వారిద్దరూ పరస్పర ద్వేషంతో దెబ్బలాడుకుంటున్నారు. పూర్వ వైరాన్ని బట్టి ఆ రెండు ఆ సరస్సులో పడి దెబ్బలాడుకునేవి. ఏనుగు నీరు త్రాగడానికి వచ్చినప్పుడల్లా నీటిలోని తాబేలు దాని శబ్దాన్ని విని పైకి లేచి సరస్సును కలిచివేస్తూ ఏనుగును బాధించేది. ఆ తాబేలును చూసి ఏనుగు తొండం మెలిపెట్టి నీటిలో ఉరికేది. దంతాలతో, తొండంతో, తోకతో, పాదాలతో కొట్టుతూ సరస్సునంతటిని కూడా శోభింపజేసేది. తాబేలు కూడా తల పైకెత్తి యుద్ధానికి సిద్ధపడేది. ఏనుగు 6 యోజనాలు ఎత్తు, 12 యోజనాల పొడవు ఉండేది. అంటే అప్రాక్సిమేట్లీ 11 70 30 అనుకుంటే 6 180 కిలోమీటర్లు ఎత్తు, 12 33 30 360. సో 360 కిలోమీటర్లు వచ్చేసి ఆన్ యావరేజ్గా వెడల్పు ఈ వేలో ఉండే. సో తాబేలు వచ్చేసేనేమో, సారీ ఏనుగు కదా, ఎత్తు అన్నట్టు 360 కిలోమీటర్లు ఎత్తు అన్నట్టు, అండ్ 6 3 18 180 కిలోమీటర్లు వచ్చేస్తేనేమో క్షమించాలండి, ఏనుగు 6 యోజనాలు ఎత్తు. యోజనం అంటే రఫ్గా 30 కిలోమీటర్లు వేసుకుంటే 6 మూలు 180 కిలోమీటర్లు ఎత్తు. 12 యోజనాలు పొడుగు. ఓకే, కింద నుంచి ఇదే కన్ఫ్యూజ్ అవుతున్నా నేను, ఎత్తు ఏంటి పొడవు ఏంటి అని. ఎత్తు పొడవు రెండు ఒకటే కదా, మరి ఏంటి అంటే నాకు అర్థం కాల. సరే, తాబేలు 3 యోజనాలు వెడల్పు, 10 యోజనాలు చుట్టుకొలత ఉండేది. పరస్పరం వధించుకోవాలని యుద్ధం చేస్తున్న వారిద్దరిని భక్షించి నీ అభిష్ట కార్యాన్ని నెరవేర్చుకో. సో వారిద్దరి ముందు చంపేశాను, తిను అన్నాడు. కచ్చపం మేఘ సమానంగాను ఏనుగు పర్వత సమానంగాను భయంకరంగా ఉన్నాయి. ఈ రెండింటిని భక్షించి అమృతాన్ని తీసుకొనిరా అని కశ్యపుడు తన కుమారుడికి ఉపాయం చెప్పాడు. ఈ విధంగా కశ్యపుడు చెప్పిన తర్వాత దేవతలతో అమృతం కోసం పోరాడే నీకు విజయం కలుగాకని ఆశీర్వదించాడు. పూర్ణ కుంభం, బ్రాహ్మణుడు, గోవులు మొదలైన ఉత్తమమైన నీకు శుభాన్నే కలిగిస్తాయి. మహాబల, నీవు దేవతలతో యుద్ధం చేసేటప్పుడు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, పవిత్రమైన హవిస్సులు మొదలైనవన్నీ నీకు బలాన్ని ఇచ్చాక. ఈ విధంగా తండ్రి ఆశీర్వదించాక గరుడు ఆ సరోవరానికి బయలుదేరాడు. తండ్రి చెప్పిన విషయాన్ని ఒక్కసారి గుర్తుకు తెచ్చుకొని అనేక పక్షులతో కూడి నిర్మల జలంతో ఉన్నటువంటి ఆ సరోవరాన్ని చూశాడు. ఒక గోటితో గజాన్ని, మరొక గోటితో కచ్చపాన్ని పట్టుకుని గరుడు ఆకాశంలోకి ఎగిరిపోయాడు. సో ఆ కాలి గోళ్ళు కదా, గ్రద్ద కదా ఇక్కడ. సో ఒక గోరుతో వచ్చేసినేమో ఏనుగుని, ఒక గోరుతో వచ్చేసేమో ఈ తాబేలుని. అంటే ఇంకా గరుత్మంతుడు ఇంకెంతలో ఉన్నాడు చూడండి అసలు ఆయన ఆకారం. ఆ విధంగా ఎగిరిపోతూ ఆలంబ తీర్థం అనే ప్రదేశం దగ్గరికి చేరి ఆ రెండింటిని తినడానికి అనువైన స్థలం కోసం ఎదురు చూస్తుండగా అతని వేగానికి వృక్షాలన్నీ కూడా కంపించాయి. తర్వాత మమ్మల్ని విరగొట్టవద్దని ఆ వృక్షాలు మొరపెట్టుకున్నాయి. సముద్ర జలంతో ఆ చెట్లన్నీ వైఢూర్యమనులతో, బంగారంతో, వెండితో సమానమైన పండ్లతో ఆశ్చర్యకరంగా ప్రకాశిస్తూ ఉన్నాయి. అప్పుడు అక్కడి పెద్ద మర్రి చెట్టు ఒకటి మనోవేగంతో వస్తున్న పక్షీంద్రునితో ఈ విధంగా అన్నది. పక్షీంద్ర, నా ఈ కొమ్మ 100 యోజనాలు పొడవగలదు. ఈ కొమ్మపై చేరి గజ కచ్చపాలను భుజించు అని చెప్పింది. హ్యాపీగా నా కొమ్మ మీద కూర్చొని తిను అన్నది. అనేక పక్షులతో సేమ పడుతూ పర్వతంతో సమానమైన వైశాల్యం కలిగి ఉన్న ఆ చెట్టును కంపింపజేస్తూ గరుడు దాని కొమ్మపై వ్రాలగానే ఆ కొమ్మ విరిగిపోయింది. బలిష్ఠుడైన గరుత్మంతుడు ఆ రోహిణ వృక్షంపై పాదం పెట్టగానే ఆ చెట్టు కొమ్మ పెలపెల విరిగిపోయింది కదా. వెంటనే ఆ చెట్టు కొమ్మను కూడా పట్టుకున్నాడు. పెద్దదైన ఆ కొమ్మను పట్టుకుని ఆశ్చర్యంతో చూశాడు. అధోముఖులై వేలాడుతూ తపస్సు చేస్తున్న వాలకిల్లులు అనే మహర్షులను కూడా చూశాడు ఖగేంద్రుడు. ఈ కొమ్మకు తాపసులు వేలాడుతున్నారు, వీరిని చంపకూడదు, ఈ కొమ్మను విడిచిపెడితే వీరిని చంపినట్లే అని ఆలోచించి గజ కచ్చపాలను కాలిగొలతో గట్టిగా పట్టుకున్నాడు. తాపసులు పడిపోతారేమో అనే భయంతో గరుత్మంతుడు చూస్తూ ఉంటాను కదా అని ఆ కొమ్మను నోటితో పట్టుకున్నాడు.
దేవతలు కూడా చేయలేని మహత్కార్యాన్ని గరుత్మంతుడు చేస్తుంటే వాలకిల్య మహర్షులు ఆశ్చర్యపడటమే కాకుండా దయతలచి విహగేంద్రునికి పేరు పెట్టారు. ఈ పక్షేంద్రుడు ఆకాశంలో అధిక భారాన్ని భరిస్తూ ఎగురుతున్నాడు కాబట్టి గరుడు అని నామకరణం చేశారు. అదేంటి అప్పుడో గరుడు పేరు పెట్టలేదా? పన్నగాలను తినే ఆ పక్షేంద్రుడు అలా గరుడు అయ్యాడు. తరువాత గరుడు రెక్కల్ని విప్పారజేసి పర్వతాన్ని కంపింపజేస్తూ గజ కచ్చపలతో మునీంద్రులతో అనేక ప్రాంతాలను చూసుకుంటూ ఎగురుతున్నాడు. ఎక్కడా స్థానం దొరకలేదు. వాలకిల్యాదులకు ఆపద కలుగకూడదనే భావంతో ఆ పక్షేంద్రుడు త్వరగా గంధమాధవ పర్వతాన్ని చేరాడు. ఆ పర్వతం మీద తపస్సు చేసుకుంటున్న తండ్రిని చూశాడు. కశ్యపుడు కూడా దివ్య రూపంలో ఉన్న విహగేంద్రుని చూశాడు. అమిత తేజవంతుడు, బల పరాక్రమవంతుడు, వాయువేగ మనోవేగాలతో పర్వత శిఖరంలాగా ఎత్తిన బ్రహ్మదండంలాగా ప్రవేశించే కుమారుణ్ణి కశ్యపుడు చూశాడు. అతని రూపం ఊహింపరానిది, చెప్పలేనిది. సమస్త ప్రాణికోటికి భయంకరుడు, మహావీర్యవంతుడు, రౌద్రాకారుడు. అలా ఉన్నటువంటి అతను సాక్షాత్తు అగ్నిస్వరూపంలాగా ఎగురుతున్నాడు. దేవతలు, రాక్షసులు, దానవులు అతనిని చేరడానికి భయపడుతున్నారు. అతడు అజేయుడు, పర్వత శిఖరాలను పగలగొట్టగలడు, సముద్ర జలాన్ని సూక్ష్మింపజేయగలడు, సమస్త లోకాల్ని భయకంపితులను చేయగలడు. యమునితో సమానుడు భగవంతుడైన కశ్యపుడు అలా వచ్చిన కుమారుని చూచి అతని మనసులోని సంకల్పాన్ని గ్రహించి ఈ విధంగా అంటున్నాడు. కుమార, సాహసం చేయకు, మనసులో బాధపడవద్దు. వాలకిల్లు నీపై కోపించి దహించి వేయకుందురుగాక. తన కుమారుని కారణంగా మహాత్ములై కల్మషరహితులైనటువంటి వాలకిల్లును కశ్యపుడు అనుగ్రహింపజేశాడు. తాపసులారా, గరుడు ప్రజల క్షేమం కోరి గొప్ప కార్యం చేయబోతున్నాడు. దానిని మీరు అనుమతించండి. కశ్యపుని ప్రార్థనను అంగీకరించి వాలకిల్యాదులు ఆ చెట్టు కొమ్మను విడిచి హిమత్ పర్వతానికి తపస్సుగా వెళ్ళిపోయారు. ఆ మహర్షులు వెళ్ళిపోయిన తర్వాత గరుడు చెట్టు కొమ్మతోనే నోరు తెరిచి తండ్రిని ఇలా అడిగాడు. భగవంతుడా, ఈ చెట్టు కొమ్మను ఎక్కడా విడిచిపెట్టను? మానవ సంచారాన్ని ప్రదేశాన్ని నాకు చెప్పండి అన్నాడు. మంచుతో కబ్బడిన పర్వతం ఒకటి ఉంది. అది ఎవరు సంచరింపలేని ప్రదేశం. దాని గుహలు మంచుతో కబ్బడి ఉంటాయి. మనసుతో కూడా అక్కడికి ఎవరూ వెళ్ళలేరు. వెంటనే గరుడు విశాలమైన ఆ పర్వతం మీదకి గజ కచ్చపలతోనూ ఆ కొమ్మతోనూ వేగంగా ఎగిరిపోయాడు. గరుడు తీసుకుని పోతున్న ఆ కొమ్మను 100 పశువుల చర్మపు, అంటే 100 పశువుల యొక్క తోలుంది కదా, తాడుతో కూడా కట్టలేమంట. బట్ గరుడు నోటితోనే పట్టుకున్నాడు. గరుడు 1,00,000 యోజనాల దూరంలో ఉన్న ఆ పర్వతం దగ్గరకు స్వల్పకాలంలోనే చేరుకున్నాడు. తన తండ్రి చెప్పిన ప్రకారం గరుత్మంతుడు పర్వతం దగ్గరకు క్షణంలో వెళ్ళి ఆ చెట్టు కొమ్మను జార విడిచాడు. అది అతిపెద్ద ధ్వని చేస్తూ పడిపోయింది. అతని రెక్కల వేగానికి ఆ పర్వతం కంపించింది. అక్కడి వృక్షాలు పుష్ప వర్షాన్ని కురిపించున్నాయి. మణులతో రత్నాలతో కూడిన ఆ పర్వత శిఖరాలు బ్రద్దలే శోభించాయి. అక్కడ ఆ కొమ్మ పడేసరికి ఆ చెట్ల పుష్పాలు మెరుపుతో కూడిన మేఘాల కాంతికి బంగారు పుష్పాల వలె ప్రకాశిస్తున్నాయి.
బంగారు పుష్పాలతో ప్రకాశించే వృక్షాలు భూమిపై పడి పర్వతం మీది గైరికాది ధాతువులతో కూడటం వల్ల సూర్యకిరణాల కాంతితో కొమ్మలన్నీ ప్రకాశిస్తున్నాయి. అప్పుడు గరుడు ఆ పర్వత శిఖరం చేరి ఆ గజకచ్చపాలను రెండింటిని భక్షించాడు. ఆ రెండింటిని తినిన తర్వాత గరుడు పర్వత శిఖరం నుండి మహావేగంతో ఎగిరిపోయాడు. ఆ విధంగా గరుడు ఎగిరి వస్తున్నప్పుడు దేవతలకు భయసూచకమైన చాలా అపశకునాలు కనిపించాయి. ఇంద్రునికి ఇష్టమైన వజ్రాయుధం కూడా భయంతో ప్రజ్వరిల్లింది. What next రేపు డిస్కస్ చేద్దాం.